Hi hello guys, welcome back to Miracle Sisters two YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మా తోడికోడలికి డెలివరీ అయిందనమాట. సో పాప పుట్టింది, అందుకనేసి ఈరోజు నైన్త్ డే అనమాట. పురిటి స్నానం చేస్తారు కదా, సో అదన్నమాట వీడియో. ఇక్కడ ఏంటంటే పల్లెటూర్లలో పురిటి సారీ పురిటి స్నానం చేయించాలంటే ఇక్కడ ఆకులన్నీ వేసి ఫస్ట్ వాటర్ అనేది బాగా కాగబెట్టిన తర్వాత ఆ వాటర్తో అయితే స్నానం చేపిస్తారనమాట.
ఇది లేదవ్వా, ఇదే కదా.
సో ఇక్కడ ఆకులు ఏంటేంటి వేసారో నాకైతే తెలీదు. సో ఆకులన్నీ వేసి బాగా ఉడికిస్తారనమాట వాటర్. అవి ఉడికిన తర్వాత స్నానం అయితే చేపిస్తారు ఆ వాటర్తో. సో తర్వాత వచ్చి ఇక్కడ ఏదేదో పసుపు వాము వాము పసుపు రెండు కలిపి అనేది కాళ్ళకు పూస్తారనమాట. కాళ్ళకు, చేతులకి, నెక్స్ట్ తలలో కూడా. ఇది ఎందుకు మంచిది అంటారో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే పూస్తారంట. సో అదంతా అయిపోయిన తర్వాత పాపకైతే స్నానం చేపించారు. స్నానం చేపించిన తర్వాత మా ఊర్లో అయితే ఇలా అదేమో అంటారే, దీనిని ఒక్కో ఊర్లో ఒక్కోలాగా పిలుస్తారనమాట. మా ఊర్లో అయితే తట్టి అంటాము. సో అందులో అయితే పిల్లల్ని అయితే పడుకోబెడతారనమాట. సో ఇక్కడైతే వంటలు చూపిస్తున్నాను. White rice, colour rice, chicken, mutton, something something ఉంటుంది కదా, సో అదైతే చూపిస్తున్నాను ఇక్కడ. ఇక్కడైతే ఇంకా వచ్చిన వాళ్ళకి, ముత్తైదులకి అందరికీ తాంబూలం ఇవ్వాలి కాబట్టి ఇక్కడ తాంబూలంకి ఇవ్వాల్సినవన్నీ రెడీ చేసి పెట్టామన్నమాట. సో పువ్వులు, ఆకు ఒక్క ఆకులు, ఒక్కలు, తర్వాత పసుపు గుమ్ములు అన్నీ ఉంటాయి కదా అవన్నీ. సో ఇక్కడైతే ఉయ్యాల అనేది రెడీ చేసేసారు. సో ఆ ఉయ్యాల రెడీ చేసేటప్పుడు వీడియో తీ తీయాలి అనుకున్నాను, బట్ అక్కడ కుదరలేదు. సో అందుకనేసి ఈ వీడియో కూడా నేను తీయలేదండి, వేరే వాళ్ళు తీశారు. నేను అందులో వాళ్ళని అడిగి మరీ వీడియో తీసుకొని మరి నేను వీడియో చేస్తున్నాను అనమాట. సో అందుకనేసి అంత క్లారిటీ లేదు, అడ్జస్ట్ అయిపోండి, ఓకేనా. ఇక్కడైతే వాళ్ళ మేనమామ అనమాట, పాప వాళ్ళ మేనమామ వచ్చి ఉయ్యాలలో అనేది పడుకోబెట్టాలి. మా సైడ్ ఆచారం అనమాట, ఎప్పుడు పిల్లలు పుట్టినా మేనమామ అనేది ఉయ్యాలలో వేయాలి, మేనమామనే పేరు పెట్టాలి. మేనమామనే గుండు కొట్టించినప్పుడు ఫస్ట్ మేనమామ దగ్గరే కూర్చొని గుండు అనేది కొట్టించుకోవాలన్నమాట. సో అలాగనమాట. సో ప్రతిదీ మేనమామే చేయాలన్నమాట. సో ఇక్కడ పాప వాళ్ళ మేనమామ అనమాట. ఉయ్యాలలో అయితే పాపకు పడుకోబెడుతున్నారు. పాపకైతే ఇంకా పేరు అనేది పెట్టలేదండి, తర్వాత పెడతారంట. సో జస్ట్ ఈరోజు పురిటి స్నానం అయ్యింది కాబట్టి ఇక్కడ అనేది ఉయ్యాలలో అనేది వేస్తున్నారనమాట. ఇంతవరకు పాపని ఉయ్యాలలో పడుకోబెట్టలేదు, ఫస్ట్ టైం అయితే ఉయ్యాలలో పడుకోబెట్టారు. సో ఉయ్యాలలో పడుకోబెడితే సరిపోతుందా, అక్కడున్న పెద్దవాళ్ళు ఉయ్యాలలో పడుకోబెడితేనే సరిపోతుందా, డబ్బులు కూడా ఇవ్వాలి అని అన్నారు. సో అందుకనేసి వాళ్ళ మేనమామ మళ్ళీ పాప చేతిలో అయితే అమౌంట్ అయితే పెడుతూ ఉన్నారు. ఆ పాప అయితే ఏడుస్తుంది, చిన్నపిల్లలు కదండి. అది నైట్ నైన్ ఓ క్లాక్ ఏమో అయ్యింది అప్పుడు చేస్తున్నారనమాట. సో లేట్ అయింది కాబట్టి ఇంకా పాప అనేది ఏడుస్తుంది, నిద్ర వస్తుంది కదండి, పసిపిల్లలు కదా. సో అందుకనేసి ఏడుస్తూ ఉంది. పాటలు పాడమంటే ఒక్కరు కూడా పాడలేదండి. అదే మా ఊర్లో అయితే, నా మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే కన్నా ఎన్ని పాటలు పాడతారో. ఇక్కడ వాళ్ళు ఏంటంటే పాటలు రావు అంటారు, ఎవరు పాడలేదు. సో అందుకనేసి ఇంకా వాళ్ళ మేనమామ ఒక మూడు సార్లు ఊపాలి కదా ఉయ్యాల. సో అందుకనేసి వాళ్ళ మేనమామ అయితే ఉయ్యాల అనేది ఊపేశాడు. సో మళ్ళీ ఇక్కడ అప్పుడు సరిగా చూపించలేదు కదా, అందుకనేసి ఉయ్యాల అనేది ఎలా డెకరేట్ చేశారు అనేది మరి ఒకసారి అలా ఫైనల్గా అలా వీడియో తీశారనమాట. సో అది ఇక్కడ నేను చూపిస్తున్నాను అనమాట. బాగుందా ఉయ్యాల? బా ఉయ్యాల బాగుంటే కామెంట్ చేయండి. ఇక్కడ వాళ్ళ నాన్న అనమాట, పాప వాళ్ళ నాన్న. సో ఫొటోస్ అనేది తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళ నాన్నని చూస్తే నవ్వుతుంది కున్ని పాప, లేదంటే ఏడుస్తుంది అనమాట. ఆడపిల్లలందరికీ తండ్రి అంటేనే ఇష్టం కదండి. సో వీడియో సో ఇక్కడ మా పాపకి వాటర్ పోసిన రోజు ఇంకో బాబు కూడా పుట్టాడనమాట. ఆ బాబుకి లెవెన్ డేస్ అనమాట. ఆ బాబుకి కూడా పుడిటి పురిటి స్నానం, నాకు అది తిరగదు ఏమనుకోకండి, పురిటి స్నానం అనేది చేయించారనమాట. సో వాళ్ళ ఇంటికి కూడా నేను వెళ్ళాను. సో అక్కడ అనేది ఇలా సింపుల్గా వీడియో అనేది తీసాను చూడండి. ఇక్కడ కూడా బాగా డెకరేట్ చేశారు. సో అక్కడికి రమ్మన్నారు కాబట్టి మేము వెళ్ళేసి వచ్చాను. అంటే మా ఆయన రాలేదు, నేను ఒకటే వెళ్ళేసి వచ్చానన్నమాట. సో ఇక్కడ బాబు వాళ్ళ నాన్న, వాళ్ళ నానమ్మ వాళ్ళు అనమాట. ఇక్కడ వాళ్ళ మామ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.